శ్రీ పార్వతీపుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవాభక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివాసిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు కండంబు నీ నాలుగు హస్తంబులన్ నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు నీ ఏకదంతంబు నీ పాదహస్తంబు లంబోదరంబుం సదా మూషికాస్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మొక్కంగా శ్రీగంధమున్ గుంకమంబక్షతల్లాజలున్ చంపకంబుల్ తగన్ మల్లెలున్నొల్లలున్ నుంచి చేమంతులున్ తెల్లగన్నేరులున్ మంకెనల్ పొన్నలున్ పువ్వులున్ మంచి దూర్వంబులున్ నెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి సాష్టాంగముంజేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచివౌ నిక్షు కండంబులన్ రేగు పండ్ల పడంబుల్ వడల్ నేతి బూరుల్ మరిం గోధుమప్పంబులున్ మండిగల్ పున్కులున్ బూరెలున్ గారెలున్ చొక్క మోచల్మిడన్ బెల్లమున్ తేనెయుంజున్ను పాలాద్యమున్నాను బియ్యంబు నామ్రంబు బిల్వంబు మేల్బంగరున్ బళ్ళె ముందుంచి నైవేద్యమున్ బంచ నీరాజనంబున్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వర నిన్ను పూజింపకే అన్య దైవంబులుం ప్రార్థనల్ చేయుటన్ కాంచనంబొల్లకే ఇన్ముదాగోరు చందంబుగాదే మహాదేవా. యో భక్తమందార యో సుందరాకార యో భాగ్య గంభీర యో దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంత నేనెంత నీ దాసదాసుండ శ్రీదొంత రాజన్వాయుండ రామా విధానుండ నిన్నిప్పుడు చేపట్టి సుశ్రేయసుంజేసి శ్రీమంతుగంజూచి హృత్పద్మ సింహాసనారూఢ తన్లిచ్చి కాపాడుటే కాదు నిన్గొల్చు ప్రార్థించు భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ నాట్పియున్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ తగన్ కల్గగా చేసి పోషించుమంటిన్ కృపన్గావుమంటిన్ మహాత్మా ఇవే వందనంబుల్ శ్రీ గణేశ నమస్తే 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 నమః.
శ్రీ పార్వతీపుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవాభక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివాసిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు కండంబు నీ నాలుగు హస్తంబులన్ నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు నీ ఏకదంతంబు నీ పాదహస్తంబు లంబోదరంబున్ సదా మూషికాశ్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మొక్కంగా శ్రీగంధమున్గుంకమంబక్షతల్లాజలున్ చంపకంబుల్ తగన్ మల్లెలున్నొల్లలున్నించి చేమంతులున్ తెల్లగన్నేరులున్ మంకెనల్ పొన్నలున్ పువ్వులున్ మంచి దూర్వంబులున్ నెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి సాష్టాంగముంజేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచివౌ నిక్షు కండంబులన్ రేగు పండ్ల పడంబుల్ వడల్ నేతి బూరుల్ మరిం గోధుమప్పంబులున్ మండిగల్ పున్కులున్ బూరెలున్ గారెలున్ చొక్క మోచల్మిడన్ బెల్లమున్ తేనెయుంజున్ను పాలాద్యమున్నాను బియ్యంబు నామ్రంబు బిల్వంబు మేల్బంగరున్ బళ్ళె ముందుంచి నైవేద్యమున్ బంచ నీరాజనంబున్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వర నిన్ను పూజింపకే అన్య దైవంబులుం ప్రార్థనల్ చేయుటన్ కాంచనంబొల్లకే ఇన్ముదాగోరు చందంబుగాదే మహాదేవా. యో భక్తమందార యో సుందరాకార యో భాగ్య గంభీర యో దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంత నేనెంత నీ దాసదాసుండ శ్రీదొంత రాజన్వాయుండ రామా. విధానుండ నిన్నిట్లు చేపట్టి సుశ్రేయసుంజేసి శ్రీమంతుగంజూసి హృత్పద్మ సింహాసనారూఢ తన్లిచ్చి కాపాడుటే కాదు నిన్గొల్చు ప్రార్థించు భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ నాట్పియిన్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ తగన్ కల్గగా చేసి పోషించుమంటిన్ కృపన్గావుమంటిన్ మహాత్మా ఇవే వందనంబుల్ శ్రీ గణేశ నమస్తే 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 శ్రీ పార్వతీపుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవాభక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివాసిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు కండంబు నీ నాలుగు హస్తంబులన్ నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు నీ ఏకదంతంబు నీ పాదహస్తంబు లంబోదరంబున్ సదా మూషికాస్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగా శ్రీగంధమున్గుంకమంబక్షతల్లాజలున్ చంపకంబుల్ తగన్ మల్లెలున్నొల్లలున్నించి చేమంతులున్ తెల్లగన్నేరులున్ మంకెనల్ పొన్నలున్ పువ్వులున్ మంచి దూర్వంబులున్ నెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి సాష్టాంగముంజేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచివౌ నిక్షు కండంబులన్ రేగు పండ్ల పడంబుల్ వడల్ నేతి బూరుల్ మరిం గోధుమప్పంబులున్ మండిగల్ పున్కులున్ బూరెలున్ గారెలున్ చొక్క మోచల్మిడన్ బెల్లమున్ తేనెయుంజున్ను పాలాద్యమున్నాను బియ్యంబు నామ్రంబు బిల్వంబు మేల్బంగరున్ బళ్ళె ముందుంచి నైవేద్యమున్ బంచ నీరాజనంబున్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపకే అన్యదైవంబులుం ప్రార్థనల్ చేయుటన్ కాంచనంబొల్లకే ఇన్ముదాగోరు చందంబుగాదే మహాదేవా. యో భక్తమందార యో సుందరాకార యో భాగ్య గంభీర యో దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంత నేనెంత నీ దాసదాసుండ శ్రీదొంత రాజన్వాయుండ రామా విధానుండ నిన్నిట్లు చేపట్టి సుశ్రేయసుంజేసి శ్రీమంతుగంజూచి హృత్పద్మ సింహాసనారూఢ తన్లిచ్చి కాపాడుటే కాదు నిన్గొల్చు ప్రార్థించు భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ నాట్పియున్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ తగన్ కల్గగా చేసి పోషించుమంటిన్ కృపన్గావుమంటిన్ మహాత్మా ఇవే వందనంబుల్ శ్రీ గణేశ నమస్తే నమస్తే నమస్తే.
నమః.